టీడీపీ రాష్ట్ర సీనియర్ నాయకురాలు వారు కూడా ఉన్నారు. కుసుమకుమార్ గారు నమస్తే అండి.
నమస్తే అండి మురళి గారు.
వచ్చినటువంటి విమర్శ కంప్లీట్గా రాజకీయ విమర్శ. ఆఖరికి దేవుణ్ణి కూడా చంద్రబాబు నాయుడు వాడుకుంటున్నాడు, ఈ స్థాయిలో నీచమైనటువంటి విమర్శలు చేయాలా? పారదర్శకమైనటువంటి వ్యవస్థ అక్కడ 3 లెవెల్లో ఉన్నటువంటి టెస్టింగ్లు ఉంటాయి. ఈ టెస్టింగ్లన్నింటినీ కూడా పాస్ అయితేనే అవి అలో చేస్తాము. మధ్యలో ఎన్నిసార్లు మేము ట్యాంకర్స్ని కల్తీ ఉందని వెనక్కి తిప్పి పంపించాము అనేటువంటి హిస్టరీని కూడా వారు చూపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఒక భక్తి లేనటువంటి చంద్రబాబు సూపర్ 6ని అమలు చేయటం చేతగాక ప్రతి విషయంలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డైవర్ట్ చేసే, అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రశ్నించిన ప్రతిసారి కూడా ఏదో ఒక ఇష్యూని తెర మీదకి తీసుకొచ్చి అన్నింటినీ కూడా డైవర్ట్ చేస్తున్నారు. ప్రస్తుతం కూడా అదే జరుగుతోంది అనేటువంటి ఒక విమర్శ. టీడీపీ ఎలా డిఫెండ్ చేస్తుంది?
అండి, సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి సన్నిధిలో లడ్డు ప్రసాదాన్ని తయారు చేస్తుంటే ఆ ప్రసాదం తయారు చేసిన దాని విషయంలో అపవిత్రం అనేది చోటు చేసుకునేది. జంతువుల యొక్క నూనె తీసుకొని వచ్చి, అంటే తగ్గు రకం నాసి రకం నూనె తీసుకొని వచ్చి లడ్డులో కలిపి లడ్డు తయారు చేసి అక్కడ కూడా డబ్బులను సొమ్ము చేసుకోవడానికి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 5 సంవత్సరాలు కూడా అక్కడ కూడా ఒక పెద్ద కుంభకోణం జరిగిందని చెప్పేసి ఈ రోజు బయటికి రావడం జరిగింది. మరి 5 సంవత్సరాలు మీరు ఎందుకు ప్రశ్నించలేదు మరి టీడీపీ వాళ్ళని అంటే, చాలా మంది ఇప్పుడు ఒక తప్పు చేసినప్పుడు అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఆ సమాచారాన్ని బయటకు చెప్తేనే తెలుస్తుంది, లేకపోతే తెలియదు.
Yes, right.
బయటకు చెప్తేనే తెలుస్తుంది కానీ లేకపోతే తెలియదు. కానీ
Yes please.
ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం.
Yes Kusum గారు ప్లీజ్.
ఇప్పుడు ఆ రోజుల్లో ఏదైనా తప్పుని తప్పుగా వాళ్ళు చేయాలంటే తప్పుని తప్పు అక్కడ ఉన్నటువంటి వాళ్ళు తప్పుని తప్పుగా మాట్లాడాలని నేను చెప్తే చాలా మంది వీళ్ళు గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలు భయభ్రాంతులు చేశారు. అధికారులు కానివ్వండి, ప్రజలను కానివ్వండి, రాష్ట్రంలో ఉన్నటువంటి అందరినీ కూడా ఎందుకు ఎవరైనా ఏదైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గురించి తప్పుగా చెప్పినట్టయితే గన వాళ్ళపైన అక్రమ కేసులు పెట్టడం, వాళ్ళపైన భౌతిక దాడులు చేయడం, వాళ్ళ ఆర్థిక మూలాలపైన దెబ్బ తీయడం, ఇలాంటివన్నీ జరగడం వల్ల వాళ్ళు భయభ్రాంతులు అయ్యి అక్కడ ఉన్నటువంటి టీటీడీలో ఉన్నటువంటి వాళ్ళు అక్కడ జరిగినటువంటి అన్యాయము అక్రమాన్ని బయటకు చెప్పుకోలేకపోయారు. ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఇంట్లో కూర్చోబెట్టిన తర్వాత తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారికి ఈ సమాచారాన్ని తెలియజేయడం జరిగింది. కాబట్టి ఈ రోజు సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారు అక్కడ ఆ లడ్డు ప్రసాదంలో ఇలాంటి తగ్గు నాసిరకం నూనెని వేసి లడ్డు తయారు చేసి భక్తుల యొక్క మనోభావాలను దెబ్బతీసే విధంగా, ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తెలుగు ఇప్పుడు తెలుగు వాళ్ళ యొక్క దేవాలయాలన్నా ఈ యొక్క సాంప్రదాయాలైనా వాళ్ళకి గిట్టదు. కొండపైన ఇచ్చినటువంటి ప్రసాదం కూడా వాళ్ళు తీసుకోరు, తినరు. కాబట్టి వాళ్ళకి అక్కడ ఏ ప్రసాదం ఎలా తయారు చేసినా కూడా ఎవరు తింటారు? మామూలుగా హిందువులు తింటారు. కాబట్టి వాళ్ళు తింటే వాళ్ళకి మాకు వచ్చిన లాభం ఏంటి, మాకు వచ్చిన నష్టం ఏంటి అనే ధోరణిలో చూసి వాళ్ళు పట్టించుకోవాలా. కాబట్టి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఇది చేయడం తప్పు అని చెప్పి బయటకు వచ్చి మాట్లాడడం వల్ల వాళ్ళ వైవి సుబ్బారెడ్డి మరి టీటీడీ చైర్మన్ గా ఉన్న ఆయన ఒక విషయం చెప్తున్నాడు, మా మనిషి పుట్టుక పుట్టావా, దేవుని పైన నువ్వు ఇలాంటి అపనిందలు వేస్తున్నావు అని చెప్తున్నారు. ఆయన చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తి మనిషి పుట్టుక పుట్టారు కాబట్టి మనుషులు ఓట్లు 4 సార్లు ముఖ్యమంత్రిని చేశారు, 4 సార్లు ముఖ్యమంత్రిని చేశారు వాళ్ళు.
కుసుమ గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఎస్ కుసుమ గారు ఒక్క నిమిషం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, కుసుమ గారు ఒక్క ప్రశ్న.
అదే
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్తున్నది ఏంటంటే జూన్ 12 నుంచి దీని సరఫరా మొదలైంది. సో అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం ఎవరిది? తెలుగుదేశం పార్టీది. మరి ఇమ్మీడియట్గా కూడా అంటే ఆ స్థాయిలో తిరుమల తిరుపతి దేవస్థానంలో నిఘా వ్యవస్థ కావచ్చు, లేకపోతే సర్టిఫై చేసేటువంటి విభాగం కావచ్చు, లేకపోతే అత్యున్నత స్థాయి ప్రమాణాలతో అది మంచిదా లేకపోతే కల్తీదా అనేటువంటి నిజ నిర్ధారణ ఇతరత్ర వాటన్నిటినీ కన్ఫర్మ్ చేసేటువంటి ఒక వ్యవస్థ ఉన్నప్పుడు చంద్రబాబు ఆ రోజే బయట పెట్టి ఉండాల్సిందిగా, అంటే విడతల వారీగా ఏ సమయం వచ్చినప్పుడు మాత్రమే ఇంకా అంతకన్నా పెద్ద విషయాన్ని వారు బయటకు చెప్పి వారి లోటుపాట్లను కప్పిపుచ్చుకుంటారనేటువంటి ఒక మాట ఎందుకు ఆ రోజే ఎంక్వైరీకి ఆదేశించలేదనేటువంటి మాట ఎందుకు ఆ కోణంలో చూడకూడదు?
ఏమండి అండి, ఇప్పుడు చంద్రబాబు పెద్దలు చెప్పినాడు, చంద్రబాబు నాయుడు గారు వెంకటేశ్వర స్వామి అన్న మరి చాలా గొప్ప భక్తులైన, అక్కడే పుట్టి పెరిగినటువంటి వ్యక్తి. అక్కడ ఈ రోజు తిరుమలకు కోట్ల రూపాయల ఆదాయం వస్తా ఉందంటే మన రాష్ట్రానికి ఆదాయం రావడం వల్ల అక్కడ విదేశాల నుంచి, దేశాల నుంచి అక్కడికి ఎంతో మంది గొప్ప వాళ్ళు వచ్చి దర్శనం చేసుకుంటూ పోతూ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గురించి, మన చరిత్ర గురించి కథలు కథలుగా చెప్పుకునేటువంటి పరిస్థితిలో వెంకటేశ్వర స్వామి సన్నిధి ఉంటే ఆ సన్నిధిని కాపాడాల్సినటువంటి బాధ్యత అక్కడ ఉన్నటువంటి నాయకులది కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరిది ఉంటుంది. కానీ చంద్రబాబు నాయుడు గారు ఇంతకుముందు గతంలో అనేక సార్లు ముఖ్యమంత్రిగా పనిచేసినాడు. ఏ రోజు కూడా ఇట్లాంటి నిందలు చంద్రబాబు నాయుడు గారి పైన రాలేదు.
మీ హయాంలో కూడా చాలా వచ్చినాయండి.
ఈ
ప్లీజ్
మీరు
రోజు మీరు మీద నిందలు
రమేష్
ఏ రోజు కూడా లేదు అని 2015లో
ఎందుకు వస్తున్నాయి? ఏ రోజు
గారు ప్లీజ్, వారు ఇప్పుడే కనెక్ట్ అయ్యారు, ప్లీజ్ మనం మాట్లాడదాం.
మేము మాట్లాడేటప్పుడు మమ్మల్ని మాట్లాడనివ్వండి.
ఎస్ ప్లీజ్, వారు ఇప్పుడే జాయిన్ అయ్యారు, మనం మాట్లాడదాం ప్లీజ్ ప్లీజ్.
కాబట్టి ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిన మాటలు అక్కడ ఫ్లష్ వస్తే డైవర్ట్ చేయడానికి ఈ రోజు ఈ యొక్క లడ్డు ప్రసాదం తీసుకురావడం జరిగింది అని చెప్పి మాట్లాడుతున్నారు. ఇది కరెక్ట్ కాదండి. ఇప్పుడు ఈ రోజు ప్రజలు దేవుడే ఈరోజు శిక్షించినారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని. ఎందుకు?
అంటే గతంలో ఉన్న విమర్శలు కుసుమ గారు,
Tirumala laddu ప్రసాదం,
2019లో
రమేష్
tirumala laddu ప్రసాదం విషయంలో కూడా
శిక్షించారండి.
గారు ప్లీజ్ ప్లీజ్ మనం మాట్లాడనివ్వాలి
వాళ్ళు చేసినటువంటి కుట్ర
అదే వెంకటేశ్వర స్వామి
ప్లీజ్
సామాన్యమైన కుంభకోణం కాదండి.
2019లో శిక్షించారండి.
ప్లీజ్.
ఇది సామాన్యమైన కుంభకోణం కాదు, ఒక పెద్ద కుంభకోణం.
రమేష్ గారు ప్లీజ్. కుసుమ గారు ఒక ప్రశ్న, కుసుమ గారు ప్లీజ్.
ఇలాంటివి ఇంకా ఎన్ని బయటకు వస్తాయో, ఎన్ని వినాల్సి వస్తుందో, ఎన్ని మనం చూడాల్సి వస్తుందో.
ఎస్, నేను దానికి సంబంధించి ఒక ప్రశ్న ప్లీజ్.
మీరు ఒక ప్రశ్న వినాలి దయచేసి ప్లీజ్. అంటే రాజకీయ అంటే మీరు ఇప్పుడు అన్నారు, సో ఈవో శ్యామలరావు చంద్రబాబు నాయుడు ప్రస్తావించక ముందే ఈవో శ్యామలరావు బయటకు వచ్చి లేకపోతే వారు ఛార్జ్ తీసుకున్న తర్వాత ఈ స్థాయిలో కల్తీ జరుగుతుంది కదా అని చెప్పేటువంటి ప్రయత్నం ఎందుకు చేయలేదు అనేటువంటి ఒక ప్రశ్న. అంటే గతంలో విమర్శలు వచ్చాయి టీటీడీలో రాజకీయ పరమైనటువంటి జోక్యం ఉంది అని, మరి ఇప్పుడు కూడా ఆ స్థాయిలోనే చూడొచ్చా? ఈవో శ్యామలరావు చంద్రబాబు అనౌన్స్ చేసిన తర్వాత, చంద్రబాబు ఒక విమర్శ చేసిన తర్వాత వారు బయటకు వచ్చేస్తారు ఇది నిజమని చెప్పే బదులు ముందుగానే ఛార్జ్ తీసుకోగానే వ్యవస్థలన్నిటి మీద గ్రిప్ తోటి కామెంట్ చేయొచ్చు కదా మరి, దీనికి సంబంధించి ఆధారాలతో సహా.
అంటే గవర్నమెంట్ అధికారంలోకి వచ్చి 3 నెలలు 100 రోజుల పాలనలో ఇన్ని కుంభకోణాలు బయటకు తీస్తున్నారంటే కాదండి.
సపరేట్ పరిపాలన ఉంది కదా అక్కడ కుసుమ గారు, అక్కడ ప్రత్యేక వ్యవస్థ ఏం చేస్తుంది? 100 రోజుల పాటు ప్రత్యేక వ్యవస్థ ఏం చేస్తుంది? భక్తుల మనోభావాలకు సంబంధించి కావచ్చు, ఇతరత్ర వాటన్నిటికీ సంబంధించి. అదే కదా ప్రశ్న ఇప్పుడు.
ఇప్పుడు కాదండి, ఇప్పుడు అక్కడ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చింది, టీడీపీ గవర్నమెంట్ అధికారంలో వచ్చింది, అక్కడ జరుగుతున్నటువంటి అన్యాయాలు ఒకదాన్ని వెంబడి ఒకటి బయటకు వస్తున్నాయండి.
ఎస్, అంటే గతంలో విమర్శలు చేశారంటే పొలిటికల్ అండదండలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక మాట.
బయటకు వచ్చి చెప్పగలుగుతున్నారు. ఈ రోజు బయటకు వస్తున్నారు. ఇప్పుడు ల్యాబ్కు పంపించారు, అక్కడ దాంట్లో ఏమాత్రము కల్తీ జరిగినవన్నీ కూడా బయటకు వస్తాయి.
జూలై 23 వస్తే వరకు అట్లే ఉంది.
రమేష్ గారు ఒక్క నిమిషం ప్లీజ్ ప్లీజ్.
వాళ్ళే ఈ రోజు హైకోర్టుకు పోయినారు, హైకోర్టులో కూడా న్యాయం అనేది జరుగుతుంది. ఎవరైతే తప్పు చేశారో ఇవి ఖచ్చితంగా శిక్ష అనుభవిస్తారు, జైలుకు పోవాల్సిన పరిస్థితి ఖచ్చితంగా వస్తుంది. ఆ రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు కానివ్వండి, భూమన కరుణాకర్ రెడ్డి గారు కానివ్వండి, వైవి సుబ్బారెడ్డి గారు కానివ్వండి, ఈ రెడ్డి గారు అందరూ కూడా ఎన్ని కుంభకోణాలు చేశారో ఖచ్చితంగా వెంకటేశ్వర స్వామి అనే వ్యక్తి, దేవుడు అనే వ్యక్తి ప్రజలు శిక్ష వేశారు, ఇంకా దేవుడు శిక్ష వేస్తారు ఖచ్చితంగా.
అంటే గత ప్రభుత్వంలో పొలిటికల్గా ఇన్ఫ్లుయెన్స్ అయ్యారు, ఇప్పుడు కూడా ఒక్క నిమిషం ప్లీజ్ కుసుమ గారు, నా ప్రశ్న ప్లీజ్, నా ప్రశ్న ఒకటి, నా ప్రశ్న మీరు ఒకటి వినాలి. ఎస్ ఎస్ చూద్దాం, బట్ ఒక ప్రశ్న ప్లీజ్.
దేవుడు అనే వ్యక్తి శిక్ష వేస్తారు వీళ్ళకి.
గతంలో టీటీడీ వ్యవస్థలో పొలిటికల్ అంటే రాజకీయపరమైనటువంటి జోక్యం ఉందనేటువంటి మాట, ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వంలో కూడా ఆ స్థాయిలో జోక్యం ఉంది కాబట్టి ముఖ్యమంత్రి మాట్లాడిన తర్వాత ఈవో శ్యామలరావు మాట్లాడారు అనేటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి విమర్శకు సంబంధించి మీరేం చెప్తారు?
చెప్పండి మురళి గారు.
మీరు అంటే అప్పుడు జోక్యం ఉంది, ఇప్పుడు జోక్యం ఉందా?
అంటే వాళ్ళు ఇచ్చిన సమాచారం ప్రకారమే ముఖ్యమంత్రి గారు మాట్లాడారండి. వాళ్ళు సమాచారం ఇవ్వబట్టే ముఖ్యమంత్రి గారు ముందు మీడియా దగ్గరికి వచ్చి మాట్లాడిన తర్వాత వాళ్ళు సమాచారం ఇవ్వకపోతే ముఖ్యమంత్రి గారికి ఎలా తెలుస్తుంది? వాళ్ళు ఇచ్చారండి. ఇచ్చి ఇప్పుడు ఒక విషయాన్ని బయటకు తీసుకొచ్చేటప్పుడు చాలా పర్టికులర్ గా కాదండి, చాలా
ప్రభుత్వ ఆధీనంలో లేనటువంటి కుసుమ గారు ఇప్పుడు వస్తున్నటువంటి ప్రశ్న, అయ్యో ప్లీజ్, ప్రభుత్వ ఆధీనంలో లేనటువంటి ఒక వ్యవస్థ స్వయం అంటే స్వామివారి సేవలో, ఒక నిమిషం రమేష్ గారు, స్వామివారి సేవలో భక్తుల పరిరక్షణ కోసం కావచ్చు, భక్తుల మనోభావాల్ని పరిరక్షించేటువంటి వ్యవస్థ కింద చూసేటువంటి ఇది యువ శ్యామలరావు ఒక ప్రెస్ మీట్ పెట్టి ఇమీడియట్గా ఇలా ఉంది అని అంటే చంద్రబాబు ఏమైనా ఖండించేటువంటి పరిస్థితి ఉందా?
అటానమస్.
లేకపోతే ఏ విషయాన్ని బయట పెట్టాలన్నా కానీ గత ప్రభుత్వంలో లాగానే అందరూ విమర్శిస్తున్నట్టుగా గత ప్రభుత్వంలో లాగానే ప్రస్తుతం కూడా ముఖ్యమంత్రి ఆదేశాలు ఉంటేనే బయటకు వచ్చి మాట్లాడేటువంటి పరిస్థితులు ఉంటాయని విమర్శిస్తున్నటువంటి
ఏమండి, తెలుగుదేశం గవర్నమెంట్లో, తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్లో, ముఖ్యంగా ఎన్డీఏ గవర్నమెంట్లో అధికారులకు పూర్తి స్వేచ్ఛను ఇచ్చేటటువంటి పార్టీ ఏదైనా ఉంది అంటే తెలుగుదేశం పార్టీనే అండి. ఎవ్వరు కూడా ఏ అధికారులు కూడా ఎవ్వరికి భయపడాల్సిన పని లేదు. ఎవరికి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి అడుగుజాడలో నడవాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఏ రోజు కూడా డైరెక్షన్ ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. స్వచ్ఛందంగా ధైర్యంగా బయటకు వచ్చి ఎక్కడైనా సరే అన్యాయం జరిగితే అన్యాయాన్ని అన్యాయంగా మాట్లాడండి. ఈ రోజు దాన్ని కళ్ళకు కట్టినట్టు ప్రజలకు చూపించండి అని చెప్పి ఒక స్వేచ్ఛ అనేది ఇచ్చాడు. ప్రభుత్వ అధికారులకు కానివ్వండి, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకు కానీ చంద్రబాబు నాయుడు గారు అట్టా కట్టడి చేసేటటువంటి వ్యక్తి కాదు చంద్రబాబు నాయుడు గారు.